నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను గురించి ప్రజలకు వివరించే కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి దేవీపట్నం మండలం ఫజుల్లాబాద్ గ్రామం వచ్చి మొదటగా సుబ్రహ్మణ్య స్వామి గుడిని దర్శించి, గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని, ప్రభుత్వం వారికి చేస్తున్న మంచి పనులను గురించి కల్పిస్తున్న పథకాల గురించి వివరించడం జరిగింది.
మూడు వస్తాయంటండి. అవన్నీ కలిపిన తర్వాత ఒకసారి తీసుకొస్తాను. చేస్తారు, ఉక్కుపాటు చేస్తారు. ఆయన అక్కడ బొబ్బాసికాయలు గట్రా అమ్మేవారు కదా.
పెన్షన్ లేవండి బాబు.
ఇప్పుడు వచ్చారు మా మాలపల్లి. మీరు ఆ పై పైన ఎన్నో తిరుగుతున్నారు, తిరుగుతా లేదని అంటా లేదు. ఇప్పుడు వచ్చారు, చూశారు. మాకు చూసారా ఎలాగున్నాయో? ఓ డ్రైనేజీలు ఉన్నాయా? ఓ రోడ్లు తెరాలు ఉన్నాయా? ఆటోల మీద ఆటోలు ఎల్లుళ్ళే పడిపోతున్నారు.
ఇంకేమైనా ఉందా? రోడ్డు
మాకు బోర్లు కూడా లేవు, బోర్లు కూడా కొట్టించాలి.
సెక్రటరీ గారు, సెక్రటరీ గారు వస్తలేదండి, వాటర్ వచ్చింది.
మాకు డ్రైనేజీలు ఉండాలి. ఈ డ్రైనేజీలు మాకు ఇల్లు అంటే లేవనుకో, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో లేవు.
అయితే దానికి హాస్టల్ కూడా ఉంది మేడం. అయితే ఈ 5 సంవత్సరాలుగా హాస్టల్ అనేది ఇన్వాల్యూలో లేదండి. ఓన్లీ కాలేజీ కూడా మూడు చేసాం కదా మేడం, మూడు గదుల్లోనే పెడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే కట్టేది 6 గదులు కడితే సరిపోదు కదా మేడం. పెంచమని.
చూసి కూడా వెళ్ళిపోతున్నారు.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చిందండి?